వానరసేన సీతమ్మను వెతకడానికి సముద్ర తీరానికి చేరింది. లంక కనిపిస్తుండగా ఆ విశాలమైన సముద్రాన్ని దాటడం సాధ్యం అనిపించక వారు అయోమయంలో ఉన్నారు. ఈ క్రమంలో జాంబవంతుడు హనుమంతుడిని గమనించాడు. హనుమంతుడిలో ఉన్న అపారమైన శక్తులు తన చిన్ననాటి శాపం వల్ల మరిచిపోయినట్టు జాంబవంతుడు తెలుసుకున్నాడు. వాయుదేవుని పుత్రుడిగా పుట్టిన హనుమంతుడికి దేవతల ఆశీర్వాదం ఉన్నప్పటికీ ఆ శక్తి అతనికి గుర్తులేకపోవడం వానరసేనకు ఆందోళనగా మారింది. జాంబవంతుడు హనుమంతుడికి అతనిలో ఉన్న శక్తులను గుర్తుచేశాడు. అతని వాయుతత్వం, దేవతలు ఇచ్చిన వరాలు అన్నీ హనుమంతుడిని మళ్లీ బలపరిచాయి. ఆ ప్రేరణతో హనుమంతుడు తన శక్తిని మేల్కొలిపి మహోన్నత రూపం తీసుకుని ఆకాశంలో దూకి లంక వైపు బయలుదేరాడు. హనుమంతుడు గాల్లో గెంతుతుంటే వానరసేనకు ఎనలేని ధైర్యం మరియు కొత్త ఆశను కలిగించాయి. మన శక్తులు, మన సామర్థ్యాలు మనకు గుర్తుంటే అసాధ్యమైనదని అనిపించిన పని కూడా సాధ్యమవుతుంది. హనుమంతుడి ఆత్మవిశ్వాసం ఆయన విజయానికి కారణమైంది. ఈ విధంగా జాంబవంతుడు హనుమంతుడికి ప్రేరణ కలిగించాడు.